మా ఊరు ఎండపల్లి. నేను పలానా స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ పేరు ZPHS high school Endapalli. నేను ఇలాగా 8th class చదువుతున్నాను. నా పేరు ఇసుకపాటి సతీష్ కుమార్. ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ ఎదవ జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పడి ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము కొట్టామని సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడిలోకి హెచ్ఎం సార్ మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుండి చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు. అలాగే ఒక చుట్టూ మా డాడీ కంప్లైంట్ చేసి మా డాడీ తాగేసి వస్తున్నాడంట. మా డాడీ తాగబోతా, నువ్వు మీ డాడీ తాగినట్టు నువ్వు తాగుతావేటి, మీ డాడీ పెద్ద తాగుబోతా అని తిడుతున్నాడు. అలాగే నేను సిగరెట్ కాలుతున్నాం, అన్ని కాలుతున్నామని చెప్తున్నారు. అలాగే నాకు మా క్లాస్ స్వరూప అనే పిల్లకి లింకులు కలుతున్నాం. మేము పైన అంటుంటే అప్పుడు సైకిల్ తాగడానికి ఆడికి వస్తే అందరినీ తిడుతున్నారు. మీది ఏం జాతర, అదవ జాతి అని పశు శ్రీనివాస్ సారు, గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు. అలాగే అందరూ మాకు అందరికీ లింకులు కలుతున్నారు. మాకు ఈ సార్ వద్దు.
మా ఊరు ఎండపల్లి. నేను ఇలా జడ్పీపీ హెచ్ఎస్ స్కూల్ ఎండపల్లిలో చదువుతున్నాను. నేను 6వ తరగతి చదువుతున్నాను. నా రోల్ నెంబర్ 1. అయితే హెచ్ఎం సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు. ఏంటంటే కుర్రోళ్ళు ఎస్సీ పేట ఏం పీకలేరు, మాల జాతి ఏం పీకలేరు అంటున్నారు. అయితే శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ఎల్ ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ఎల్ అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస్ సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు వద్దు, మాకు మేము ఈ స్కూల్కి రావాలనుకుంటలేదు అసలు. మరి సార్లు అన్నం వల్ల కుర్రోళ్ళు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం. అలాగే ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు తీసేయాలని మేము కోరుకుంటున్నాం.
మా ఊరి పేరు ఎండపల్లి అండి. నేను 8th class చదువుతున్నాను. నా పేరు కవల స్వరూప. నేను సైకిల్ గురించి అండి పైకి వెళ్తుంటే, సైకిల్ తాళం గురించి పైకి వెళ్తే నాకు ఆడికి లింకులు కలుతున్నారు, పిలిచి లింకులు కలుతున్నారు. మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు, అదే మా అటు నుంచి వచ్చే వాళ్ళు అందరినీ ఉసేగిస్తున్నారు. మళ్ళీనేమో మా క్లాస్ లో చదువుకున్న మధుప్రియ అన్న గాడిదని తిట్టారు, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. మాకు హెచ్ఎం సార్ వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి. మళ్ళీ ఎస్సీకి వాళ్ళు పెద్ద పుడింగ్లు ఏం చేయలేరు అన్నారు. ఈ గాంధార్ పక్కగానేమో మా క్లాస్ వాళ్ళు నిన్న ఊళ్ళో టిఫిన్ కొని వస్తే సైకిల్ ఆపి మరీ కొట్టారు. మీరు పెద్ద పుడుగులు అనుకుంటున్నారా, 2 రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట. మాకైతే హెచ్ఎం సార్ వద్దు. మేము ఇది మాకు ఈ పోరాటం, మాకు క్లాస్ జరిగేటప్పుడు బయటకు పంపించేస్తారు. కొత్త కుర్రోళ్ళని అక్కడ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. ఇద్దరితో తప్పున్నా సరే ఎస్సీ వాళ్ళు పంపించేసి ఓసీ వాళ్ళు క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. దాని గురించి మేము వచ్చాం. మరి ఈ పోరాటం మాత్రం ఆపం. ఈ పోరాటం అలా జరుగుతూనే ఉంటది. మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి. ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు. మాకు ఈ హెచ్ఎం సార్ వద్దు.